Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళకి, నా సబ్స్క్రైబర్స్కి, ఇంకా అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత కార్తీక మాసంలో ఈరోజు నేను చేస్తున్నటువంటి స్పెషల్ ఏంటంటే, కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత కార్తీక మాసంలో ఖచ్చితంగా నేతి బీరకాయ నేతి బీరకాయ అనేది ఖచ్చితంగా తినాలంట. ఎందుకంటే కార్తీక మాసంలో నేతి బీరకాయ తింటే చాలా మంచిది అని చెప్పేసి అయితే చెప్తారు. అది కూడా మరి ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు తింటే ఇంకా మంచిది. సో అందుకని చెప్పేసి ఈరోజు నేను చేస్తున్న కర్రీ ఏంటంటే, సారీ పచ్చడి ఏంటంటే నేతి బీరకాయ పచ్చడి అనమాట. సో మీలో ఎంతమందికి నేతి బీరకాయ పచ్చడి అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఈరోజు అయితే ఈరోజు స్పెషల్ వచ్చేసి నేతి బీరకాయ పచ్చడి అనమాట. మీకు ఆ పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది అయితే ఇప్పుడు వీడియోలో అయితే చూపించేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రెష్గా వచ్చినాయి అనమాట. ఇప్పుడే మాకు ఇళ్ళెంట అయితే వచ్చినాయి నేతి బీరకాయలు. ఇవైతే రెండు తీసుకున్నాను నేను. వీటిని అయితే మంచిగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఈ నేతి బీరకాయ అనేది మనం నార్మల్ బీరకాయ లాగా చెక్కు అనేది తీయాల్సిన అవసరం లేదండి, మనం డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. ఇదిగో చూసారా, చాలా లేతగా అయితే ఉన్నాయి కాయలు అయితే. ఇవి రెండు తీసుకున్నాను. వీటిని అయితే చిన్న ముక్కలుగా అయితే ఇదిగో కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. నేను రెండు నేతి బీరకాయలు తీసుకున్నాను కాబట్టి పచ్చిమిరకాయలు అనేది కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మిరగాయలు అనేది మంట అయితే లేవు, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగానే పచ్చిమిరకాయలు తీసుకున్నాను. నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను.
ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ అనేది యాక్టివేట్ చేసుకోండి. అది యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియో యొక్క నోటిఫికేషన్స్ అనేది మీకు ఎమ్మటే వస్తాయి. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? నా వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఎక్కువ మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో అనేది యూట్యూబ్ ఇంకొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది, అంటే ఇంకొంతమంది చూడటానికి అయితే ఉపయోగపడుతుంది. నేను మొన్న హెన్నా హెయిర్ ప్యాక్ వీడియో అయితే చేశాను కదా, దానికైతే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలామంది అయితే నాకు మంచి మంచి కామెంట్స్ కూడా చేశారు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. దానికి అన్ని వ్యూస్ వస్తాయని కూడా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. చాలా బాగా ఉంది. అలానే ఇదిగో చూడండి, నా హెయిర్కి నేనేం వాడతాను, ఎలాంటి ఆయిల్ వాడతాను ఏంటి అన్నది కూడా నేనైతే కంపల్సరీ వీడియో అనేది చేస్తాను. ఈరోజు అయితే మనం నేతి బీరకాయ పచ్చడి అయితే మనం చేసుకుందాము.
ఇప్పుడైతే బాండి పెట్టేసుకుందామండి.
ఇది కొంచెం హీట్ అయిన తర్వాత నేను కొంచెమే ఆయిల్ వేసాను, ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదన్నమాట. ఇప్పుడైతే మనము తీసుకున్నటువంటి పచ్చిమిరకాయలు అనేది ఆయిల్లో వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటమంటాయి కాబట్టి మనం అయితే లిడ్ పెట్టేసుకొని అయితే ఫ్రై చేసేసుకుందాము. పచ్చిమిరకాయలు మంటలేవు కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి. ఇదిగో చూసారు కదా, పచ్చిమిరకాయలు కూడా మనకి మంచిగా అయితే ఫ్రై ఫ్రై అవ్వాలి. ఇట్లా మధ్యలో మధ్యలో మూత తీసేసుకొని కలిపేసేసుకుందాము. ఇవి మంచిగా వేగినాయి కాబట్టి ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఈ నేతి బీరకాయ ముక్కలు అనేది వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, కట్ చేసిన ముక్కలన్నీ వేసేస్తున్నాను. కానీ పచ్చడి అయితే మాత్రం చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ నేతి బీరకాయలు అనేది వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అయితే ఇట్లా మొత్తం కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి అయితే ఉడికిచ్చేసుకుందాము.
ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎలా రెడీ అయ్యానో చూసారు కదా. ఈరోజు కొంచెం హెవీగానే రెడీ అయ్యాను కదా. సో నేను రెడీ ఎలా రెడీ అయ్యాను అన్నది బాగుందా లేదా, నా శారీ ఎలా ఉంది ఏంటి, ఇదిగోండి ఇదైతే పైట చెంగు అనమాట. నా శారీ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ nathiberakaya pachadi అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ నేతి బీరకాయ అయితే ఇంకేమేమి వెరైటీస్ చేసుకోవచ్చో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ బీరకాయ కూడా కొంచెం అయితే మెత్తబడింది కదా. అంటే మనం బీరకాయ అనేది ఎక్కువసేపు కూడా ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందులో వాటర్ అనేది ఉంటుంది కదా. ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి నాలుగు టమాటాలు కూడా నేనైతే వేసేస్తున్నాను. ఇవి కూడా వేసేసి మంచిగా అయితే మూత పెట్టేసుకొని అయితే ఉడికిచ్చేసుకోవాలి. ఈ టమాటా వేసేసిన తర్వాత నేను కర్రీ పచ్చడికి సరిపడ్డ సాల్ట్, అట్లానే కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసేసుకొని మంచిగా అయితే కలిపేసేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టి అయితే ఉడికిచ్చేసుకుందామండి. మనం ఈ వాటర్లోనే ముక్కలు మొత్తం అనేది మంచిగా అయితే ఉడికిపోతాయి అన్నమాట. ఇవన్నీ ఇట్లా ఉడికిచ్చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే కొంచెం చింతపండు కూడా వేసాను కదా, ఇది కూడా అయితే మంచిగా అయితే కలిపేసేసుకుందాము.
ఫ్రెండ్స్, కార్తీక మాసం అంటే మనం వనభోజనాలకి అయితే వెళ్తాం కదా. సో మీలో ఎవరెవరు ఎక్కడికెక్కడికి వెళ్తే వనభోజనానికి వెళ్తున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మేమైతే ఈసారి జాగర్లమూడి అయితే వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. అక్కడ శివాలయం ఉంది కదా, సో మేమైతే అక్కడైతే వనభోజనాలు చేసుకుందాం అని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. ఎలా ఉంటుందో తెలియదు, ఓకేనా.
ఇప్పుడైతే ఒకసారి మూత తీసి అయితే చూద్దామండి. ఇదిగో చూసారు కదా, చాలా వాటర్ అయితే వచ్చినాయి మనకి. టమాటాలో వాటరు, అలానే బీరకాయలో వాటరు, చూసారు కదా ఎన్ని వాటర్ అయితే వచ్చినాయో. ఇవి మొత్తం కూడా మనకైతే ఎగిరిపోవాలన్నమాట. ఇప్పుడైతే నేను కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. మనకి పచ్చడి అంతా దగ్గరికి అయితే వచ్చేస్తుంది కదా. నేను ఈ పచ్చడి కూడా చాలా వెరైటీగా అయితే చేస్తానండి. నేను మిక్సీలో వేయను, రోట్లో అయితే రుబ్బను. నేను ఏ విధంగా రుబ్బుతానో కూడా మీకైతే చూపిస్తాను. ఇదిగో ఫైవ్ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మనమైతే రుబ్బేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసి అయితే ఉడికిచ్చేసుకుందాము.
ఇదిగో చూసారు కదా, ఫైనల్లీ మనకు పచ్చడి అయితే రుబ్బుకోవడానికి అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇప్పుడు దీన్ని ఒక డేక్షాలో వేసుకొని పప్పు గుత్తి సహాయంతో అయితే పచ్చడి అనేది చేస్తాను. చక్కగా మనం చేత్తోనే పప్పు గుత్తితోనే ఒక డేక్షాలో వేసేసుకొని మంచిగా అయితే మెదిపేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఈ పచ్చిమిరకాయలు అనేది నేను తీసేసుకున్నాను. అలానే కొంచెం చిన్నుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, మనకి పచ్చడికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఈ రెండే కదా, వేసుకొని మంచిగా అయితే మెదిపేసేసుకుందాము. చూడండి చాలా ఈజీగా అయితే మెదిగిపోతుంది. ఇదిగో చూసారు కదా ఎలా మెదుగుతుందో. ఇదైతే బాగా మంచిగా అయితే మెదిగిపోయింది కదా. ఇప్పుడు మిగతా బీరకాయ ముక్కలు కూడా వేసేసుకొని మొత్తం అయితే మెదిపేసుకుందాము. ఇదిగో ఈ విధంగా అయితే మొత్తం అయితే మెదిపేసేసుకుందామండి. చాలా ఈజీ అండి. మురి మిక్సీలో వేసుకుంటే మనకు మెత్తగా పేస్ట్ ఎలా అయిపోతుంది. ఇదిగోండి మనం ఇలా రుబ్బుకుంటే మనకు అక్కడక్కడ ముక్కలు తగులుతూ చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఫైనల్గా మన పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే పచ్చడి అనేది తీసేసుకుందాము. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా ఉందో కూడా నేను టేస్ట్ అయితే చూసి చెప్తాను. ఇలాగా వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని ఫస్ట్ ఒక ముద్ద నెయ్యి లేకుండా ఆ తర్వాత నెయ్యి వేసుకొని తినాలి.
ఫ్రెండ్స్, మీకు ఎలాంటి వీడియోస్ అయితే నచ్చుతాయో కూడా నాకు చెప్పండి, నేను అలాంటి వీడియోస్ అయితే చేస్తాను, ఓకేనా. మీకైతే కంపల్సరీ హెయిర్ గ్రోతింగ్కి ఎటువంటి ఆయిల్ యూస్ చేస్తే మనకి హెయిర్ అనేది మంచిగా పెరుగుతుంది, జుట్టు ఊడకుండా ఉండాలంటే ఎలాంటి ఆయిల్ వాడాలి ఏంటన్నది కూడా నేనైతే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ఎందుకైతే వచ్చేస్తాను. ఫ్రెండ్స్, ఫైనల్లీ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. nathiberakaya pachadi చాలా బాగా వచ్చింది. నేను టేస్ట్ చూసి కూడా మీకు చెప్తాను. ఫ్రెండ్స్, మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే కూడా నా వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫైనల్లీ ప్రతి ఒక్కరికి మళ్ళీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు, ఓకేనా. Okay, bye friends.